హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. Video చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ అయితే షేర్ చేయండి. మన ఆలోచనలు మన జీవితానికి సీడ్స్ లాంటివి, విత్తనాలు లాంటివి. మనం ఏం చేయలేము, జీతం సరిపోవట్లేదు, మన లైఫ్ ఏంటి ఇలానే ఉంది, ఎప్పుడు ఇలానే ఉంటున్నాము, సక్సెస్ ఉండట్లేదు, హెల్త్ బాగుండట్లేదు, నా జీవితం ఇలాగే ఉంటుంది అనుకుంటే అలానే అయిపోతుంది. కానీ అదే మనం రోజుకొక 10 నిమిషాలు నన్ను బాగుపరుచుకుంటాను, నేను తక్కువ డబ్బుతో కూడా చాలా స్ట్రాంగ్గా నమ్మకంగా బ్రతుకుతాను అనుకుంటే మన ఆలోచనలు మారుతాయి, జీవితం మారుతుంది. ఆరోగ్యం, సంపద, చదువు, వృత్తి, సక్సెస్, మనశ్శాంతి, ఏదైనా సరే, ఉద్యోగం, పిల్లలు, పిల్లల సక్సెస్, ఏదైనా సరే మన చేతుల్లోనే ఉంది. మన చేతుల్లో అంటే మన ఆలోచన. మన ఆలోచన ఎలా ఉంటుందో మన లైఫ్ కూడా అలానే ఉంటుంది. మీలో ఎంతమంది ఇది నమ్ముతారో కామెంట్ అయితే చేయండి. మనకి ఆల్రెడీ ఇది చాలా రకాలుగా అన్ని అంటే మతానికి సంబంధించి కాదు కానీ అన్ని మతాల్లోనూ దీని గురించి అయితే ఉంది. ఇప్పటికే చాలామంది దీన్ని పాటిస్తూ కూడా ఉన్నారు. నేనైతే చాలా గట్టిగా నమ్ముతాను. మనం ఎక్కువగా ఎలా అయితే ఆలోచిస్తామో మన లైఫ్ అనేది అలానే ఉంటుంది. మన జీవితంలో జరుగుతున్న ప్రతిదీ మనం అలా ఎలా ఆలోచిస్తామో దానికి ఫలితం అన్నమాట. ఒక చిన్న శ్లోకం కూడా ఉంటుంది కదా, యద్భావం తద్భవతి అని. అంటే మనం ఏమైతే స్ట్రాంగ్గా అనుకుంటామో అది నిజంగా అవుతుంది. అది ఏదైనా కావచ్చు, కొంచెం టైం పట్టొచ్చు, కానీ మనం అనుకునే దాన్ని బట్టే మనకి అదైతే రీచ్ అనేది ఉంటుందన్నమాట. దీన్నే law of atraction అని కూడా అంటారు. దీని మీద చాలా రకాల బుక్స్ కూడా ఉన్నాయి. ముఖ్యంగా సీక్రెట్ అని ఒక బుక్ ఉంది. దీన్ని చాలామంది ఇప్పటికే చదివారు. కోవిడ్ తర్వాత ఎక్కువగా అమ్ముడుపోయిన పుస్తకాల్లో ఈ సీక్రెట్ బుక్ కూడా ఒకటి. ఏంటంటే మనం ఏ విధంగా ఆలోచిస్తామో ఆ విధంగానే మన లైఫ్ అనేది ఉంటుంది అనేసి ఆ బుక్ అయితే చెప్తుంది. అది నిజంగానే చాలా వరకు చాలామంది వర్క్ అయిందని చెప్పి దాంట్లో బెస్ట్ ఎగ్జాంపుల్స్ కూడా ఉన్నాయి. మనం ఏంటంటే మన ఆలోచన ఒక విత్తనం లాంటిది. మనం ఎలాంటి విత్తనాలని భూమిలో నాటుతామో అవే మొక్కలైతే వస్తాయి. మనం ముళ్ళు విత్తనాలు నాటితే ముళ్ళు మొక్కలు వస్తాయి. మనం మంచి విత్తనాలు నాటితే మంచి మొక్కలు ఎలాగైతే వస్తాయో సేమ్ మన బ్రెయిన్లో కూడా, బ్రెయిన్ అంతా కూడా ఒక మట్టి, ఒక సారవంతమైన మట్టి అనుకుంటే మన ఆలోచన ఒక విత్తనం లాంటిది అనేసి చెప్తూ ఉంటారు. ఇది చెప్పడమే కాదు, కంప్లీట్గా ప్రూవ్ కూడా అయ్యింది. ఏదైనా మనం కూడా చూడండి, ఒక ఆలోచన మనకి ఫస్ట్ మనం చేసే పని ఆలోచన రూపంలోనే మనకి బ్రెయిన్కి తడుతుంది. తర్వాత ఆ ఆలోచనని మనం ఇంప్లిమెంట్ చేస్తాము. ఏదైతే ఆలోచిస్తామో అదే పదే పదే మనకి కనిపిస్తూ ఉంటుంది చుట్టుపక్కల. ఇప్పుడు మనం ఏదైనా ఒక వస్తువుని ఏదైనా అనుకున్నాం అనుకోండి, ఆ వస్తువే మనకి అప్పటి వరకు కనిపించినా కానీ మనకి ఏమనిపించదు. కాకపోతే మన బ్రెయిన్లో దానికోసం ఆలోచించినప్పుడు ఆ వస్తువు ఫొటోస్ కానీ డైరెక్ట్గా వస్తువు కనిపించడం కానీ జరుగుతుంటుంది. తర్వాత ఒకవేళ అది కావాలి అని మనం గట్టిగా అనుకుంటే దాన్ని మనం పొందడానికి కావాల్సిన వర్క్ అయితే మనం చేస్తామో ఆటోమేటిక్గా దాన్ని అయితే పొందుతాం అన్నమాట. మన లైఫ్ అనేది సక్సెస్ఫుల్గా ఉండాలంటే మెయిన్ మన ఆలోచన విధానం కరెక్ట్గా ఉండాలన్నమాట. రోజుకి 10 నిమిషాలు మనం ఏంటంటే మన లైఫ్ ఇలా అయిపోయింది, అస్సలు బాగాలేదు అని అనుకోకుండా నేను ఏదైనా చేయగలను, నేను బాగుంటాను, చక్కగా నేను తక్కువ డబ్బులే ఉన్నాయి నా దగ్గర ఏం చేయలేకపోతున్నాను అలా అని కాకుండా నేను తక్కువ డబ్బు ఉన్నా కూడా నమ్మకంగా చాలా ఈజీగా బ్రతుకుతాను అనుకుంటుంటే మన ఆలోచనలు మారుతాయి, మన జీవితం కూడా మారిపోతుంది. ఒక చిన్న స్టోరీ ఏంటంటే ఒక మహిళ ఉండేదంట. వాళ్ళది చాలా సాధారణమైన జీవితం, చిన్న ఇంట్లోనే ఉండేవారు ఇద్దరు పిల్లలతో. కానీ ప్రతిరోజు ఆవిడకి ఏంటంటే వాళ్ళకి ఉన్నంతలోనే అంటే చాలా తక్కువ జీతంతో చాలా సాధారణంగా బ్రతికేవారన్నమాట. తన భర్తకి ఆవిడ చెప్తూ ఉండేదంట ప్రతిరోజు, మన పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు కదండి, మన పిల్లలు బాగా చదువుకుంటారు, మంచి సక్సెస్ అవుతారు, మనం మంచి ఇల్లు పెద్ద ఇల్లు కట్టుకుంటాము, ఇంకా మన ఇంట్లో అన్నీ ఉంటాయి అని ఇంకా అన్నీ ఆవిడ ఎప్పుడూ ప్రతిరోజు కనీసం 2 నుంచి ఒక 5 నిమిషాల వరకు తన భర్తకి, తన చుట్టాలు లేదంటే తన తోబుట్టువులకి చెప్తూ ఉండేదంట. కానీ ఇదంతా విని వాళ్ళందరూ చాలా హేళనగా నవ్వుతూ ఉండేవారట. కాకపోతే 10 ఏళ్ళకి ఆవిడ ఏ మాట అయితే చెప్పిందో అది ఏది పొల్లుపోకుండా 10 ఏళ్లలో వాళ్ళ జీవితంలో అదైతే జరిగిందంట. అంటే మన ఆలోచనలకి అంత శక్తి ఉంటుంది. మనం ఎంత పాజిటివ్గా ఆలోచిస్తామో అంత పాజిటివ్గా అయితే మన జీవితం ఉంటుంది. వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ విశ్వాసం, వాళ్ళ కన్సిస్టెన్సీ. నెక్స్ట్ మనకి ఎక్కువగా హోమ్ మేకర్స్కి మన సొసైటీలో ఎక్కువగా ఇలానే ఉంటుంది కదా, నువ్వు ఇంట్లోనే ఉంటున్నావు, నువ్వేం చేస్తావు. కానీ మన ఆలోచనలే ఇంటిని మనల్ని మార్చుతాయి. మీరు మీ ఇంట్లో శాంతిని కాపాడితే ఆ శాంతి పిల్లల్లో కూడా వస్తుంది. మీరు డబ్బు ఎంతొచ్చినా దాన్ని జాగ్రత్తగా వాడితే పిల్లల్లో సేవింగ్ హ్యాబిట్ వస్తుంది. మనం ఉదయం ఎనర్జీగా ఉంచితే ఇంటి వాతావరణం కూడా అంతే ఎనర్జెటిక్గా అవుతుంది. అందుకే మనం మంచి ఆలోచనలు తీసుకోవాలి, తలుచుకోవాలి, వాటి వల్లే మన లైఫ్ అనేది మారుస్తుంది. దీన్ని చేయడానికి ప్రతిరోజు ఉదయం ఒక 2 నిమిషాలు మౌనంగా కూర్చొని మన ఇంటి భవిష్యత్తుని ఎలా కావాలంటే అలా విజువలైజ్ చేసుకోవచ్చు. ప్రతిరోజు మనం లేచి హడావిడిగా మనం ఏవో చేస్తూ ఉంటాం, కానీ మనం ఉదయాన్నే లేచి ఒక్క 5 నిమిషాలు మనకొచ్చిన ఆలోచనల్ని మనం దాన్ని విజువలైజ్ చేయడం వల్ల మన లైఫ్ అయితే చాలా బాగుంటుంది. మన పిల్లల గురించి, జీవిత భాగస్వామి గురించి మంచి భావనలు కలిగి ఉండాలి. ఇలాగే ఉండిపోతుంది అనే నమ్మకం మానేసి ఇంకా బాగుంటుంది, మేము ఎప్పుడు ఇంకా చాలా ఇంకా ఇంకా చాలా బాగుంటాం అనే నమ్మకాన్ని పెంచుకోవడం వల్ల మన లైఫ్ అయితే ఇంకా మనం ఏదైతే కోరుకుంటున్నామో అది మన జీవితంలో అయితే జరుగుతుంది. నేను పర్సనల్గా విజువలైజేషన్ టెక్నిక్ని నేను చాలాసార్లు అయితే నా లైఫ్లో వర్క్ అయింది, నేను కూడా ఫాలో అవుతూ ఉంటాను. విజన్ బోర్డు మీలో ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. విజన్ బోర్డ్ పెట్టడం వల్ల ముఖ్యంగా పిల్లలకి చాలా బాగా యూజ్ అవుతుంది. విజన్ బోర్డ్ని ఎలా తయారు చేసుకోవాలో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. నేను విజన్ బోర్డ్ టెక్నిక్ని పూర్తిగా నమ్ముతాను. మా ఇంట్లో కూడా విజన్ బోర్డ్ చిన్నగా అయితే నేను చేసి పెట్టుకున్నాను. మనకి కావాల్సిన ఏమైతే కావాలనుకుంటామో, మన గోల్స్ ఏమేమైతే రీచ్ అవ్వాలనుకుంటున్నామో, సక్సెస్ కానీ ఏదైనా సరే, ముఖ్యంగా పిల్లలకి ఇలాంటివి ఒక విజన్ బోర్డ్ లాగా క్రియేట్ చేసి మన కళ్ళ ముందు కనిపించేలాగా పెట్టుకోవడం వల్ల మనం అదైతే ఖచ్చితంగా రీచ్ అవుతూ ఉంటాము. ప్రతిసారి మనం దాన్ని చూస్తూ ఉంటాం కాబట్టి మన బ్రెయిన్ అనేది దాన్ని ట్రిగర్ చేస్తూ ఉంటుంది. పిల్లల్లో సక్సెస్ కావడానికి ఈ విజన్ బోర్డ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే విజన్ బోర్డ్ని నేనైతే తర్వాత వీడియోలో షేర్ చేస్తాను. ఇది అండి వీడియో. మనం ఎప్పుడూ డల్గా అయిపోకుండా మన ఆలోచనలతోనే మనం అయితే సక్సెస్ అవ్వచ్చు. ప్రస్తుతం మీరు ఎలాంటి సిచ్యువేషన్లో అయినా ఉండనివ్వండి, కాకపోతే వేరే వాళ్ళు మీరు ఎంత మంచి ఆలోచన చేసినా, చాలామంది నీకు అంత సీన్ ఉందా, నువ్వు అలా చేయగలవా అని ఎంత డిమోటివేట్ చేసినా మీరు అవేమీ పట్టించుకోకుండా మీరు ఏదైతే తలుచుకుంటున్నారో, మీరు ఏ గోల్స్ పెట్టుకున్నారో, గోల్స్ ఎంత పెద్దగా ఉంటే దాన్ని అంతగా మనమైతే రీచ్ అవుతాము. అస్సలు డిసప్పాయింట్ అవ్వకుండా, ముఖ్యంగా ఆడవాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు మనం ఏదైనా ఒక చిన్న ఆలోచనని షేర్ చేసినప్పుడు దాన్ని ఎక్కువగా డిసప్పాయింట్ చేసేవాళ్ళు ఉంటారు. అంతేగాని దాన్ని పాజిటివ్గా చేయగలవని ఎవరు చెప్పేవాళ్ళు ఉండరు. ఎప్పటికప్పుడు మనల్ని మనం మోటివేట్ చేసుకుంటూ మనం మంచి ఆలోచనల్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ వచ్చిన ఆలోచనని పదే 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 తలుచుకోవడం వల్ల మనం ఏదైతే అనుకుంటామో దాన్ని అయితే ఖచ్చితంగా రీచ్ అవుతాం. చిన్నప్పటి నుంచి పిల్లలకి ఇలా వాళ్ళకి విజువలైజ్ చేసుకోవడము, వాళ్ళకి వచ్చిన మంచి మంచి థాట్స్ని బుక్స్ మీద పెట్టి రాసుకొని మళ్ళీ రిపీటెడ్గా చదువుకోవడము, అది జరిగినప్పుడు అది చదువుకొని వాళ్ళని హ్యాపీగా ఫీల్ అవ్వడం, ఇలాంటివి కనుక అలవాటు చేస్తే పిల్లల్లో అనేది మంచి బ్రెయిన్ పవర్ అనేది బాగా పెరుగుతుంది. వాళ్ళకి విజువలైజేషన్ టెక్నిక్ అలవాటు అవ్వడం వల్ల దేనైనా సరే అచీవ్ చేసుకోగలిగే సామర్థ్యం అయితే పెరుగుతుంది. మనం ఎంత పాజిటివ్గా ఉండి మనం అనుకున్నది రీచ్ అయినప్పుడు మన పిల్లలు కూడా సేమ్ అదే విధంగా ఆలోచించి వాళ్ళు కావాల్సిన గోల్ని అయితే ఈ విజువలైజేషన్ టెక్నిక్ ద్వారా వాళ్ళైతే సక్సెస్ అయితే అవుతారు. కాబట్టి మీరు కూడా ఇప్పటి వరకు law of atraction follow అవ్వకపోతే ఒక్కొక్కసారి ఈ టెక్నిక్ని అయితే ఫాలో చేయండి. చాలా రకాల వీడియోస్, బుక్స్ కూడా ఉన్నాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.